ఆదాల మిషన్ 2019 నెల్లూరు జిల్లా రాజకీయ వర్గాల్లో ఇప్పుడు వినిపిస్తున్న పదం ఇది. గూఢచారి సినిమాల్లో ఒక ప్రత్యేక వ్యూహం ప్రకారం శత్రు శిబిరంలోకి ప్రవేశించడం, దాన్ని విజయవంతంగా నాశనం చేసి తిరిగి వెళ్ళిపోవడం. నెల్లూరు జిల్లాలో ఆదాల పొలిటికల్ మిషన్ 2019 కూడా అచ్చం ఇలాగే సస్పెన్స్ థ్రిల్లర్లా సాగింది. ముసుగులో ఉన్న బాస్ తనకు అప్పగించిన పనిని విజయవంతంగా పూర్తి చేసి తిరిగి బాస్ వద్దకు చేరుకున్న సీన్ లాగానే ఆదాల పొలిటికల్ మిషన్ కూడా రక్తి కట్టింది. నెల్లూరు పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఆదాల ప్రభాకర్ రెడ్డి ఉదయగిరిలో తన మిషన్ను మొదలుపెట్టాడు. అక్కడ కలతలు సృష్టించిన తర్వాత ఆత్మకూరు టీడీపీలో చిచ్చు పెట్టాడు. ఆ తర్వాత కోవూరులో కూడా వేలు పెట్టాడు. అక్కడ కూడా తగలబెట్టాక నెల్లూరు సిటీలో అజీజ్ అభ్యర్థిత్వం అంటూ అక్కడ కూడా పుల్లవేసి నిప్పు రాజేశాడు. నెల్లూరు రూరల్కి మాత్రం ఎవరూ రాకుండా జాగ్రత్త పడి చెవిలో మాటగా ఆనం జయకుమార్ రెడ్డికి మంత్రోపదేశం చేసి ఆయనను కూడా రెచ్చగొట్టాడు. కావలిని కూడా ఎందుకు వదిలిపెట్టాలనే ఉద్దేశంతో ప్రతాప్ కుమార్ రెడ్డికి బీద సోదరులకు మధ్య చిచ్చు రగిల్చాడు. ఇలా తన పార్లమెంట్ పరిధిలోని అన్ని నియోజకవర్గాల్లో, జిల్లా టీడీపీ వర్గాల్లోనూ కలతలు కలహాలు సృష్టించేశాడు. మధ్యలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై కొంతమందిని ఎగదోసి ముఖ్యమంత్రి వద్ద ఫిర్యాదులు కూడా చేయించారు. ఇలా ఆదాల అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో సైలెంట్ కిల్లర్గా సృష్టించిన బీభత్సం ఈరోజు టీడీపీకి తీవ్రమైన తలనొప్పులు తెప్పించేశాయి. ఇవన్నీ ముదిరి పాకానబడిన దశలో స్వకార్యాన్ని చక్కదిద్దుకొని మంత్రం వేసినట్లుగా ఎన్నికల ప్రచారం మధ్యలో నుంచే అదృశ్యమై తెల్లారేసరికి తన ఇంటిపై పార్టీ జెండా కూడా మార్చేసి వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఆదాల కొట్టిన ఈ దెబ్బకు టీడీపీ శ్రేణులకు మైండ్ బ్లాక్ అయిపోయింది. That is Adala mission 2019.